రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. ఏలయనగా మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకును ఏ దేవుడును సమీపంగా ఉన్నాడు? ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇది మనలను లోకం నుంచి ప్రత్యేకపరిచేటువంటి వాటిలో చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు ఎలాగున్నాడంట? సమీపముగా ఉన్నాడు. మరి ఏ గొప్ప జనానికి ఏ దేవుడు కూడా సమీపముగా లేడంట. కాబట్టి ఆయన ఏకైక దేవుడిగా ఇక్కడ మనకు బయలుపరుచుకుంటున్నాడు. నీవు మొర్రపెట్టు, నేను నువ్వు నా తట్టు తిరుగు, నేను ఆలకిస్తాను, నీ మొరను వింటాను, నీకు సమీపంగా ఉంటాను, నీ సన్నిధానాన్ని నీవు అనుభవిస్తావు, నా సన్నిధానం నీకు తోడుగా వస్తుంది అని చెప్పి దేవుడు మనకు చక్కని నిబంధన చేస్తున్నాడు. కాబట్టి దానిని మనము గైకొందాం. దేవుడు విడిచిపెట్టేశాడు, దేవుని సన్నిధానము నాకు తోడుగా లేదని మనము విచారించవలసినటువంటి అవసరమే లేదు. దేవుడు ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగానే ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మనకు సమస్తమును సమకూర్చటానికి, ఆదరించటానికి ఆయన సదాకాలము సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. మనం ఆయన యొద్ద నుంచి తొలగిపోకూడదు. ఆయనకు సమీపంగా మనం రావాలి అంటే ఆయనకు మొర్ర పెట్టాలి, ప్రార్థించాలి. అప్పుడు ఆయన మనకు సమీపంగా ఉన్న భావన నీకు కలుగుతుంది. ఆయన ఎప్పుడూ సమీపంగానే ఉంటాడు. అయితే ఆ సన్నిధిని నీవు అనుభవించగలగాలి, గుర్తుపట్టగలగాలి. అది దేని ద్వారా అవుతుంది? నీవు చేసే ప్రార్థన, మొర్రపెట్టుట ద్వారా నీవు ఆయన సన్నిధిని అనుభవిస్తావు. ఎస్, దేవుని సన్నిధానము నాతోనే ఉంది, ఆయన నన్ను చుట్టూ ఆవరించి ఉన్నాడు, నాకు సహాయం చేస్తున్నాడు అని నీవు గుర్తుపట్టేటువంటి స్థితి నీకు ప్రార్థన ద్వారా మాత్రమే కలుగుతుంది. లేకపోతే మామూలుగా నీవు లోకంలో వెళ్ళిపోతూ దేవుడు భక్తి అనుకుంటాం, నార్మల్గా వెళ్ళిపోయావు, ప్రార్థన లేదు. అప్పుడు అలాంటి స్థితిలో ఏమవుతుంది? దేవుడు నీకు దూరం అయిపోయాడు అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా దూరమైంది ఎవరు? నీవే. నీవు సమీపంగా రావట్లేదు. సమీపంగా రావాలంటే ఏకాంతంగా నీవు ప్రార్థన చేయాలి. సంఘంలో చేసే ప్రార్థనలు, కుటుంబంలో చేసే ప్రార్థనలు వేరు, వ్యక్తిగత ప్రార్థన. యేసయ్య అందుకే అంటాడు, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందుండు, నీ తండ్రికి మొర్రపెట్టు. సమీపము, సమీపము, సన్నిధానము అనుభవించుటంటే అదే. వ్యక్తిగతంగా ఒంటరిగా నీవు దేవుణ్ణి కలుసుకునేటువంటి అనుభవంలో ఆయన సన్నిధానాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తావు.
ఎలాగూ కుటుంబపరంగా, సంఘపరంగా, సమాజపరంగా మనం చేసే ప్రార్థనలు అంగీకరింపబడతాయి. ఎందుకంటే అక్కడ ఇద్దరికంటే ఎక్కువ ఉంటాం కాబట్టి. దేవుడు చెప్పినట్లుగా ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ఎక్కడ ఆరాధిస్తారో ప్రార్థిస్తారో అక్కడ వారి మధ్య నేను నిలుస్తానని ఆయన చెప్పేశాడు. కాబట్టి అక్కడ సన్నిధి ఉంటుంది. నీవు వ్యక్తిగతంగా ఆ సన్నిధిని అనుభవించాలి అంటే నీకు వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. దేవునికి సమీపంగా వెళ్ళటానికి నీకు ఉపయోగపడే ఏకైక మార్గము నీ ప్రార్థనే. అందుకే ప్రార్థనను నిర్లక్ష్యం చేయొద్దు. మొరపెట్టు. మొరపెట్టినప్పుడల్లా దేవుడు నాకు దగ్గరగా ఉన్నాడు, సమీపంగా ఉన్నాడు అనుకుంటావు నువ్వు. నా చుట్టూ ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, ఆయన చేతి నీడలో నేను కప్పబడి ఉన్నానని భావన నీకు వచ్చేస్తుంది. అందుకే ప్రార్థనను నిర్లక్ష్యం చేయకు. మన దేవుడు గొప్పవాడు, ఇంక ఎవరికి అవకాశం లేదంట. ఇలాగ సమీపంగా ఉన్నాడు, నన్ను ఎత్తుకున్నాడు, తన చేతి నీడలో దాచాడనే భావన ఏ ఒక్క జనాంగానికి కలగదు, మనకు తప్ప. కాబట్టి ప్రార్థిద్దాం, విస్మరించొద్దు, ముందుకు సాగిపోదాం. దేవుని కృపను, ఆయన సన్నిధానాన్ని సంపూర్ణంగా అనుభవిద్దాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. ఇదిగో మరొక నూతన దినమునిచ్చావు, గొప్ప వాక్యంనిచ్చావు. అవునయ్యా, మేము నీకు సమీపంగా రావటానికి ఉన్న ఏకైక మార్గము ప్రార్థన. దానిని నిర్లక్ష్యం చేయకుండా మరి అందరితో కలిసి చేసేస్తున్నాంలే చాలు అనుకోకుండా వ్యక్తిగత ప్రార్థన చాలా ప్రాముఖ్యము. నిన్ను కలుసుకోవటానికి, నీ సన్నిధానాన్ని ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా అనుభవించటానికి ఆ వ్యక్తిగత ప్రార్థన అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ప్రత్యేకపరుచుకుని నిన్ను ప్రార్థించేటువంటి ఆ ప్రార్థనాత్మ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద మీరు నిండారులుగా కుమ్మరింపజేసి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి ప్రతి వ్యాధి బాధ అనారోగ్యం నుంచి విడుదల ఇచ్చి స్వస్థతనిచ్చి నడిపించండి. మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.